ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన శనివారం రోజున అయితే ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే వీరికి ఒక స్త్రీ వల్ల పెద్ద కోరిక అనేది ఈ రోజున అయితే తీరబోతుంది. కాబట్టి ఈ యొక్క తులా రాశి వారికి వీరికి ఎలాంటి పెద్ద కోరిక ఆ స్త్రీ వల్ల ఏ విధంగా తీరబోతుంది, అలాగే వీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే చాలా మేలు జరుగుతుంది, వీరి జీవితంలో ఒడిదుడుకులు సమస్యలు ఏ విధంగా ఉంటాయి, అలాగే తులారాశి వారి వ్యక్తిగతం ఏ విధంగా ఉంటుంది, వీరి జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అంటే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇందులో మీ యొక్క దినఫలాలు ఏ విధంగా ఉన్నాయి పూర్తి అంశాలనైతే ఈ ఛానల్లో ఈ వీడియోలో అయితే తెలపడం అనేది జరిగింది. కాబట్టి ఈ వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ఈ యొక్క తులా రాశి వారు ప్రయత్నం చేయండి. అలాగే ఈ యొక్క తులా రాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం ఏమాత్రం మర్చిపోకండి. అలాగే జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. కనుక ఆ యొక్క బాధలు సమస్యలు అన్నీ కూడా తొలగించుకోవాలి అంటే కేవలం ఒక్కసారి నమ్మకంతో శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజుగారు మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే, అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయబడును. మీకు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే దొరుకుతుంది. కాబట్టి మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎలాంటి చెప్పుకోలేని సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించి చూడండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించుకోండి. తులా రాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క తులారాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంతవరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం అయితే కలవారు వీరు. ఈ యొక్క తులారాశి వారు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కూడా కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి అందంపై ఆసక్తి అనేది చాలా అయితే ఉంటుంది. ఈ యొక్క రాశివారు బంధాలకి అనుబంధాలకి చాలా అయితే విలువను ఇస్తూ ఉంటారు. ఈ రాశి వారికి కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారి మీద ఎక్కువగా కూడా దైవ అనుగ్రహం ప్రభావం అనేది ఉంటుంది.
ఇక ఈ రాశి వారు అనేక లక్షణాలను కలిగి ఉంటారు. సమస్యలన్నీ కూడా సొంతంగా పరిష్కరించుకోవడంలో నైపుణ్యాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా స్వభావరీత్యా కూడా వీళ్ళు చాలా ధైర్యవంతులు, అత్యంత ధైర్యవంతులు. ఎవరు రాశుల్లో అంటే రాశివారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరి వా వీరి మీద బాగా నమ్మకం అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరికి వీరి మీద బాగా నమ్మకం అనేది ఉంటుంది. జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవడానికి కూడా వీరు ఎప్పుడు కూడా ఎవరి మీద ఆధారపడి ఉండరు. ఇక ఈ రాశి వారికి వీరు గాని సొంతగా పైకి వస్తారు. అంటే వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడటానికి ఎవరి ఆధారం లేకుండా వీళ్ళ లైఫ్ లీడ్ చేయటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారు ఏ పని చేసినా కూడా అది మనస్ఫూర్తిగా చేస్తారు. అయితే ఏది చెప్పకూడదో అదే చెప్పి చాలాసార్లు కూడా సమస్యలు చిక్కుకుంటూ ఉంటారు. ఏ సమయానికి ఏ మాట మాట్లాడకూడదో అదే మాట్లాడతారు. ఆ విషయం గురించి ప్రవ ప్రస్తావిస్తూ ఉంటారు. అలా చేసి వీళ్ళు అనవసరమైన ఇబ్బందులను కొని తెచ్చుకోవడంలో పాటుగా వీరి చుట్టూ ఉండేటువంటి వారికి కూడా అనవసరమైనటువంటి ఇబ్బందుల్ని కొని తెస్తూ ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా మనం తులారాశిలో జన్మించినటువంటి వీరి నాయకత్వ లక్షణాలను కూడా కలిగి ఉండటం వల్ల క్రమశిక్షణతో ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఇక ఆరోగ్యాన్ని సమయపాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇస్తూ ఉంటారు. ఇక వీరి జీవితంలో అప్ అండ్ డౌన్ రెండు కూడా ఉంటాయి. వీరి జీవితాన్ని చాలా ఎత్తుగాను చూస్తారు. అంటే ఉన్నతమైన స్థితిలోను చూస్తారు. ఒక రకంగా ఏమీ లేనటువంటి స్థితిలో కూడా వీరు చూస్తారు. చిన్న ఇబ్బందులు వచ్చినా ఆ వెంటనే వీరు రిలీఫ్ అవుతూ పొందుతారు. ఎందుకంటే ఆ ఇబ్బందుల్ని అధిగమించడానికి కావలసినటువంటి సామరస్యం వీరి దగ్గర అయితే చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఒకటికి ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు ఉన్నవారికి పరిష్కారం కాగల సూచనలు కూడా ఉంటాయి. ఈ యొక్క రాశి వారికి వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవలసిన పరిస్థితి అనేది గోచారిస్తూ ఉంటుంది. ఇక ఈ రాశి వారికి మానవత్వంపై, మంచితనంపై ఎనలేని అభిమానం అయితే ఉంటుంది. అప్పుడే పరిచయమైన వ్యక్తుల్ని కూడా ఇట్టే నమ్మిస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. ఎదురుగా జాలిపడే దృశ్యం కనిపించిందంటే చాలు, వాళ్ళని వీళ్ళే కష్టాలు ఊబిలో ఉన్నా కూడా ఎదుటి వారికి ఆదుకోవాలని, సహాయం చేయాలని అనుకుంటారు. అందుకోసం వాళ్ళ బాధ్యతను కూడా తమ భుజాల మీద వేసుకొని సహాయం అయితే చేస్తూ ఉంటారు. దీన్ని అదునుగా చేసుకొని కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ యొక్క తులారాశి వారిని చాలా తేలిగ్గా మోసం చేయడానికి ప్రయత్నం చేస్తారు. అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలి అనుకుంటారు. ఇక ఈ రాశి వారి వ్యక్తులు అందరికన్నా తెలివైన అయినా వారి వాటికంటే వీరి యొక్క రాశి వారి వ్యక్తులు ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే ఇంకా మరింత పురోగతి సాధించాలనే తపన అయితే ఈ యొక్క రాశి వారిలో ఎక్కువగా ఉంటుంది. వీరి వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాలలో సామర్థ్యులుగా పేరు గడిస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. ఇక ఈ రాశి జాతకులు వారు తాము నమ్మినటువంటి విషయాలను ఇతరులు నమ్మకపోయినా సరే పెద్దగా పట్టించుకోరు. వీరు అనుకున్నదే వీరు చేయటానికి అయితే ముందుకు అయితే వెళ్తూ ఉంటారు. ఇక ఈ తులారాశి వారి యొక్క అంచనాలను నూటికి నైంటీ పర్సెంట్ అయితే నిజమవుతాయి. ఇక లౌక్యం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతూ ఉంటారు. ఎవరినైనా సరే ఇట్టే క కలిసేసుకుంటూ ఉంటారు. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడే అనే విషయం వీరికి బాగా తెలుసు. ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా ఈ యొక్క తులారాశి వారికి అయితే బాగా తెలుసు. డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం ఇలాంటి విషయాలు కూడా ఈ యొక్క తులారాశి వారు దృష్టిలో పెద్దగా విలువైనవి కావు. కానీ కాంక్ష అన్న కీర్తి దోహం అన్న వీరికి చాలా ఇష్టం. ఇక ఈ రాశి వారికి అయితే సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన శనివారం రోజున ఒక స్త్రీ వల్ల పెద్ద కోరిక అనేది వీరికి తీరబోతుంది. కాబట్టి ఆ స్త్రీ వల్ల వీరికి ఎలాంటి కోరిక తీరబోతుందో ఇప్పుడు చూద్దాం. జీవితంలో ప్రతి మనిషికి కోరికలు అనేవి ఉంటాయి. కానీ ఎవరికి ఆ కోరికలు నెరవేరవు. కొంతమందికి నెరవేరే అవకాశాలు ఉంటాయి. కానీ కొంతమంది ఎంత కష్టపడినా కూడా ఆ కోరికలు అనేవి కలలా అయితే మిగిలిపోతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి యొక్క తులారాశి వారికి అయితే ఈ రోజున ఒక వారి బలమైన కోరిక అనేది తీరబోతుంది. అది ఎవరి వల్లే అంటే వీరికి దైవ అనుగ్రహం అనేది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉంది. ఎందుకంటే వీరు చేసే పనులలో నీతి నిజాయితీ అయితే చాలా బలంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి ఎప్పుడు కూడా ఆ దేవత అనేది ఈ యొక్క రాశి వారి పైన అండగా ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పటి నుంచో ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి మీ యొక్క కోరిక అంటే విదేశీ ప్రయాణం వెళ్ళాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో ఖచ్చితంగా వారికి ఈ రోజున కోరిక అనేది నెరవేరబోతుంది. అంటే మీరు ఎప్పటి నుంచో అనుకుంటున్నారు కొన్ని ఆటంకాలు లేదా డబ్బు విషయంలో సమస్యలు, ఇదా ఇలా ఏదో ఒక సమస్య రావడం, మీరు ఆగిపోవడం అనేది జరిగింది. ఇక ఇప్పుడు అలాంటివంటి ఏమీ లేవు. ఇక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీ మీద పడింది. కాబట్టి ఆ దేవత అనుగ్రహం వల్ల మీకు కొన్ని ఆటంకాలు అనేవి ఈ సమయంలో తొలగిపోయి మీరు కోరుకున్న విధంగా మీరు విదేశీ ప్రయాణంకి వెళ్ళడం అనేది జరుగుతుంది ఈ యొక్క తులారాశి వారి వ్యక్తులకి. ఎందుకంటే మీరు జీవితంలో ఎన్నో సమస్యలు, కష్టాలను ఎదుర్కొన్నారు. చాలామంది సమస్యలు కూడా తీర్చారు. కాబట్టి ఇప్పుడు మీ యొక్క సమస్యలు, మీ యొక్క కోరిక తీరడానికి ఆ లక్ష్మీదేవే మీ దగ్గరికి దిగి వచ్చిందనుకోండి. అంతటి పెద్ద కోరిక అనేది ఈ యొక్క రాశి వారికి ఈ రోజున అయితే తీరబోతుంది. కనుక సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన శనివారం రోజున అయితే ఈ యొక్క తులారాశి వారి బలమైన కోరిక అనేది ఆ యొక్క దేవత ద్వారా అయితే తీరబోతుంది ఈ యొక్క రాశి వారికి అని చెప్పుకోవచ్చు.